యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఇక 10 సంవత్సరంలో అణుయుద్ధం తప్పదు అన్నట్టుగా ఒక మరి ప్రముఖ వ్యక్తి చెప్పడం జరుగుతుంది. 10 సంవత్సరాలు అక్కర్లేదు, మరి కొద్ది సంవత్సరంలోనే ఈ యొక్క అణుయుద్ధం అనేది రావచ్చు. 10 సంవత్సరాలు అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే భూమి అంతం కావడానికి సిద్ధంగా ఉంది. భూమి అంతమయ్యే మరి దినాల్లో ఇటువంటి యుద్ధములు అనేవి తప్పవు. ఎందుకంటే ఆకాశ నక్షత్రం రాలను, మరి భూమి బద్దలైపోను, మరి ఇలాంటి అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ నెరవేరాలంటే ఎప్పుడైతే అణుయుద్ధం వస్తుందో అప్పుడు ఇవన్నీ కూడా జరగవచ్చు. లేదంటే మరి వేరే గ్రహం వచ్చి మరి భూమిని తాకవచ్చు. అప్పుడైనా సరే మరి ఘోరమైన విపత్తు జరిగే అవకాశాలు ఉంటాయి. మరి యుద్ధమైన కావచ్చు, భూమి తన స్థానం తప్పడానికి వేరే గ్రహం అని వచ్చి భూమిని తాకవచ్చు. రెండిట్లో ఏదో ఒకటి త్వరలో జరగడానికి సిద్ధంగా ఉంది. మరి ఎక్కువ కాలం లేదు. భూమి యొక్క వ్యాలిడిటీ చాలా తక్కువ ఉన్నది. ప్రతి ఒక్కరూ గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఎంతో కాలం ఉంటుందని మరి భూమి మీద ఎప్పుడు కూడా ఆశ పెట్టుకోవద్దు. భూమి మీద ఇంకా జీవించాలని కూడా ఎవరు కూడా ఆశ పెట్టుకోకూడదు. ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు ఆత్మలో సిద్ధంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ఉండి జీవిస్తారో అప్పుడు దేవుని రాకడ వచ్చినా కూడా, మరి అంతం వచ్చినా ఏమొచ్చినా కూడా మీరు దేవుని దగ్గరికి చేరుకుంటారు. ఆత్మలో సిద్ధంగా లేకపోతే కనుక యుగ యుగములు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో సిద్ధంగా ఉండండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.